అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మణికొండ దగ్గర పుప్పాలగూడ దగ్గర ఉన్నాం. మణికొండలో మనం ఇప్పుడు పుప్పాలగూడలో ఉన్నాం. మనకి ఇక్కడ త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చింది, చూడొచ్చు. దీనికి వచ్చేసి మనకి ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఉంటుంది. మెయిన్ రెండు డోర్లు ఉంటాయండి, ఈస్ట్ ఒకటి నార్త్ ఒకటి, రెండు డోర్లు ఉంటాయి. ఇవి ఎలా ఉన్నాయి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. మీకు దీనికి ఆపోజిట్ వచ్చేసి ఇక్కడ లిఫ్ట్ ఉంటుంది. ఓకే, చాలామంది మనకి సెవెంటీ, సెవెంటీ ఫైవ్, ఎయిటీ ఈ రేంజ్లో త్రీ బిహెచ్కే అడుగుతున్నారు. ఓకే, మనకు అదే బడ్జెట్లో అనేది మీకు తీసుకొని వస్తున్నాను. ఇవి వచ్చేసి మన ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు ఉంటాయి. ఒక్కొక్క ఫ్లాట్కి వచ్చేసి మెయిన్ డోర్లు ఇలా రెండు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం నార్త్ నుంచి లోపలికి ఎంటర్ అవుదామండి. నార్త్ నుంచి ఇలా ఎంటర్ అయితే మీకు ఇక్కడ కనపడుతుంది, ఇది వచ్చేసి ఇది సిట్టింగ్, ఇది లివింగ్ ఏరియా, సిట్టింగ్ ఏరియా అనుకోండి. మీకు అక్కడ కనపడుతుంది డైనింగు. ఓకే, ఇక్కడ నుంచి మీకు ఇలా రైట్కి చూడండి, మీకు ఇందాక మెయిన్ డోర్ ఇంకోటి చూపించాను కదా, ఈ డోర్లో నుంచి ఈ డోర్ ఓపెన్ అయితే ఇక్కడ మీకు ఇలా సిట్టింగ్ ఏరియా పెద్దది కనపడుతుంది. చూడండి, ఇలా సిట్టింగ్ ఏరియా మీకు ఇక్కడ విండో, మీకు ఆల్రెడీ ఫాల్ సీలింగ్ అంతా చేయించారు. ఓన్లీ లైట్ ఫిట్టింగ్ అనేది చేసుకోవటమే మీరు. చూడండి, మీరు అడిగిన seventy five to eighty five బడ్జెట్లో మీకు ఫ్లాట్లు అనేది మనం తీసుకురావడం జరిగింది. ఓకే, ఇది ఆల్రెడీ రిజిస్ట్రేషను ప్లస్ మీకు లోన్ కూడా వస్తుందండి. ఓకే, లోన్ కూడా మీకు ఏదైతే ఈ ప్రాపర్టీస్ మనకి లోన్కి ఏ బ్యాంక్ అయితే అప్రోచ్ అయ్యారో ఆ బ్యాంక్ అయితే వస్తుంది. మీకు పర్సనల్గా మీకు నచ్చిన బ్యాంక్ అయితే రాదు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి మీకు కామన్ బాత్రూము. ఓకే, ఇది త్రీ బిహెచ్కే అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మిగతా రెండు బెడ్రూమ్స్కి వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్న ఇదే కామన్ బాత్రూమ్ అనేది రెండు బెడ్ రెండు బెడ్రూమ్కి సంబంధించింది. అంటే మూడు బెడ్రూమ్లు ఉంటాయి, రెండే రెండు బాత్రూమ్లు ఉంటాయి. చూడండి, ఇది ఫస్ట్ బెడ్రూము. రెండు బెడ్రూమ్లు కలిసి మనకి కామన్ బాత్రూమ్ ఒకటే ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఓకే, మనకి ఇది వచ్చేసి మనకి థర్టీన్ నైంటీ స్క్వేర్ ఫీట్ ఉంటుంది, పదమూడు తొంభై ఎస్ఎఫ్టీ. మీకు పెద్దది కావాలంటే మనకి సిక్స్టీన్ హండ్రెడ్ కూడా దీని దగ్గరలోని sixteen hundred sixteen hundred S F T కూడా ఒకటి ఉంది. మీరు ఇది చూసినట్టయితే ఇది కిచెన్ అండి. చూడండి, ఇది కిచెన్. ఓకే, ఇది కిచెను. మీకు ఇది వచ్చేసి వాష్ ఏరియా, ఇది వాష్ ఏరియా చూడొచ్చు. ఇది న్యూ ఫ్లాట్ అండి, ready to move new flat. మీరు ఓన్లీ ఇంటీరియర్ చేయించుకోవటమే. చూడొచ్చు, ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది మొత్తం ఫ్లాట్ మొత్తం. లైటింగ్స్ ఒక్కటే రిమైనింగ్ బ్యాలెన్స్. ఇది వచ్చేసి మీకు బాల్కనీ.
చూడొచ్చు, ఇది బాల్కనీ. చాలామంది మనకి సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ ఫైవ్ దాకా అడుగుతున్నారు. మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మనం త్రీ ఫోర్ మంత్ క్రితం పెట్టినప్పుడు, త్రీ ఫోర్ మంత్ సిక్స్ month కూడా ఉంది, అప్పుడు పెట్టినప్పుడు ఆ ప్రాపర్టీల గురించి చాలామంది తర్వాత తర్వాత అప్పుడు అడిగినప్పటికీ రీసెంట్గా ఈ వన్ టూ మంత్లో దాని గురించి ఎక్కువ అడగటం జరిగింది. అవి ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఓకే, మళ్ళీ ఆ బడ్జెట్లో అనేది ఇప్పుడు చాలా రావట్లేదండి. మీరు రేట్ల గురించి పడిపోయిద్దని చెప్పేసి ఎవరన్నా అనుకుంటే మా అని చెప్తే మీరు దయచేసి నమ్మొద్దు. మీరు ఫిజికల్గా తిరగండి, తిరిగినప్పుడు మీకు అలా తెలుస్తుంది. నాకు ఉన్న ఇంప్రూవ్ ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చూస్తున్నా కాబట్టి చెప్తున్నాను. మీరు కొనాలనే ఉద్దేశం అయితే కాదు, ఉన్నది నిజం అనేది క్లారిటీగా కనుక్కోండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ మనం చూస్తుంది, చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఫాల్ సీలింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే చాలామంది అలా తగ్గుతుందిలే అని అనేక వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేసి చేసి పాపం సిక్స్ మంత్ వన్ ఇయర్కి ఆ బడ్జెట్లో బిఫోర్ వచ్చే బడ్జెట్లో రాక ఇంకా ఎక్కువ పెట్టుకుంటున్నారు. ఆ ఉద్దేశంతో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఓకే, ఎందుకంటే ప్రాపర్టీ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఏదో ఒక రోజు కంపల్సరీ తీసుకుంటారు. కాకపోతే ఒక్కొక్కళ్ళు తెలియక లేటుగా తగ్గు రేటు తగ్గుతుందని అనుకున్నప్పుడు ఆ రేటు కన్నా మనం మళ్ళీ ఒక టెన్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ సిట్యువేషన్ మీకు వస్తుంది కాబట్టి నేను ముందుగానే దాని గురించి చెప్తున్నాను. ఆ సిట్యువేషన్ రాకుండా చూసుకోండి అని. మీరు ఒకటి రెండు కాకపోతే ఒక పది ఇరవై ప్రాపర్టీస్ ఒక వన్ టూ మంత్స్ తిరగండి, తిరిగి సెలెక్ట్ చేసుకోండి ఏ ప్రాపర్టీ బాగుంది, ఎక్కడ ఎంత ఏ ప్రైజ్ అనేది. అలా తిరిగి వన్స్ మీరు ప్లాన్ చేసుకున్నప్పుడు ఆ టూ త్రీ మంత్స్లోనే ఫైనల్ చేసుకునేటట్టు చూసుకోండి. అలా చూసుకుంటేనే మీకు బెటర్ ప్రైజ్ అనేది వస్తుంది. కానీ మీరు ఒక వన్ మంత్ చూసి మళ్ళీ three months six month gap ఇచ్చి తర్వాత మీరు ప్రాపర్టీ సెర్చింగ్ చేసినట్టయితే మీకు ఆ ప్రాపర్టీస్ దొరకవు, లొకేషన్స్ కూడా మీకు ప్రైమ్ లొకేషన్ దొరకవు, రేటు కూడా పెరిగిపోతుంది. ఆల్రెడీ ఇది మనకు జరుగుతున్న సిచ్యువేషన్ కాబట్టి మీకు చెప్తున్నా. తర్వాత అనేది అది మీ ఇష్టం. ఓకే, అందరికీ నేను ఇప్పియాలనే ఉద్దేశం అయితే కాదు, కానీ కొనుక్కునే వాళ్ళు ఎక్కడైనా కొనుక్కుంటారు కాబట్టి మీరు ఆలోచించుకొని ఎక్కువ లేట్ చేసుకోమాకండి. లేట్ చేయాలనుకుంటే మీరు ఎప్పుడు ప్రిపేర్ అవుతారో అప్పుడే సెర్చింగ్ చేసుకోండి ఫ్లాట్లు. అప్పుడు మీకు ఒక అవగాహన ఐడియా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు తిరిగి త్రీ మంత్స్ సిక్స్ మంత్ తర్వాత మళ్ళీ గ్యాప్ తీసుకుంటే మీకు రేట్లు మారిపోయాక మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. మళ్ళీ కొత్తగా మళ్ళీ మీరు సెర్చింగ్ చేయాల్సి వస్తుంది, ఎంత ఉన్నాయి రేట్లు అనేది, అంటే మీకు టైం వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్తున్నా. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఒక మెయిన్ డోరు, నార్త్ ఒక మెయిన్ డోర్ ఉంటుంది. థర్టీన్ నైంటీ స్క్వేర్ ఫీట్ అండి. ఓకే, ఇది మనకు ఆల్రెడీ దీనికి లోన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ కూడా అవుతుంది. ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, మీకు రిమైనింగ్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.